హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా బతుకమ్మ కానుకలు అయితే పంపిణీ చేస్తుంది కదండి. దసరా పండుగ కానుకగా బతుకమ్మ చీరలు అయితే పంపిణీ చేస్తున్నారు కదా ప్రతి సంవత్సరం కూడా మహిళలకి. ఈసారి రేవంత్ సర్కార్ వినూత్నంగా ఆలోచించి ఒక్కో మహిళకి రెండు చీరలతో పాటు ఇంకా కొంత అమౌంట్ను కూడా పంపిణీ చేయబోతున్నారండి. వాటికి సంబంధించిన ప్రణాళికను సిద్ధం చేస్తున్నారని మనకైతే తెలిసింది. మంత్రి సీతక్క కూడా ఈ చీరలన్నీ పరిశీలిస్తున్నట్టు, అంటే క్వాలిటీని పరిశీలిస్తున్నట్టు తెలిసిందండి. నేతన్నలకైతే ఆర్డర్స్ అయితే ఇచ్చారంట. ఒక్కో మహిళకి రెండేసి చీరల చొప్పున ఇచ్చి దానితో పాటు కొంత అమౌంట్ను కూడా ఈసారి పంపిణీ చేయాలని చూస్తున్నట్లు మనకైతే తెలుస్తుందండి. తెలంగాణలో ప్రతి ఒక్క మహిళలకి రెండు చీరలతో పాటు కొంత అమౌంట్ను కూడా ఇస్తే వారికి పండగ అవసరాలకు ఉపయోగపడుతుందని వినూత్నంగా ఆలోచిస్తుందండి. అంటే ఇంతకుముందు చీరలు మాత్రమే ఇచ్చేవారు, బతుకమ్మ చీరలు ఒక్కో మహిళకి ఒక్కో చీర మాత్రమే ఇచ్చేవారు కదండి. ఈసారి అలా కాకుండా బతుకమ్మ పండుగకు ఒక్కో మహిళకి రెండు చీరలతో పాటు కొంత అమౌంట్ను కూడా ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నారండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనకు రీసెంట్గా తెలిసింది ఈరోజే. ఒక్కో మహిళలకి ఇస్తామన్న ఈ రెండు చీరలతో పాటు ఒక్కో మహిళకి వెయ్యి రూపాయల లోపే ఈ అమౌంట్ని అయితే ఇవ్వాలని చూస్తున్నారని మనకైతే తెలిసిందండి. ఈ అమౌంట్ ప్లస్ ఈ రెండు చీరలు ఒక్కో మహిళలకి ఇస్తామన్నవి ఇవన్నీ కూడా వార్డు సభలు, గ్రామ సభలు ఏర్పాటు చేసి అక్కడ ఇవి పంపిణీ చేయాలని చూస్తున్నారని మనకైతే తెలిసిందండి. సో దీనికి సంబంధించిన ఇంకేదన్నా అప్డేట్ వస్తే మీకు తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా అందిస్తాను. ప్రస్తుతానికి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ రెండు చీరలతో పాటు వెయ్యి రూపాయల లోపు డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారని తెలుస్తుంది దసరా పండుగకి బతుకమ్మ కానుకగా. అలా ఇస్తే అవి చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే వాళ్ళు మహిళలు చాలా సంతోషపడతారు. ఏదో ఖర్చులకైతే వస్తాయి కదండి, ఎంతో కొంత ఇచ్చినా కానీ. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించిన ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మీకు తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా పోస్ట్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.